Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తొలి ఏకాదశి రోజు అండి. పొద్దున్నే లేచి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకొని దేవుడికైతే ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్న గాలిగోపురం టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ గాలిగోపురం టెంపుల్కి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉందండి. చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి. నాకు తెలిసి సావిత్రి మూవీ షూటింగ్ జరిగిందండి, నారా రోహిత్ గారి మూవీ ఇదైతే. అక్కడ చెన్నకేశవ స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి స్వామివారి దర్శనం పూర్తి చేసుకొని ప్రశాంతంగా కాసేపు కూర్చొని అయితే ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి ఇంట్లో కొన్ని పనులైతే పూర్తి చేసుకున్న తర్వాత శ్రావణ మాసం వస్తుంది కదా, లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన జవ్వాది కుంకుమనైతే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. కిందటిసారి ఈ వీడియోని జవ్వాది కుంకుమ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు చాలామంది ఆదరించారండి. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఐ కార్డ్స్లో అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కిందటిసారి చేసిన వీడియోలో ఏంటంటే కుంకుమ పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉండాలి అనేది అయితే చూపించలేదు. అలాగే కుంకుమ మన నుదుటిన పట్టి ఉండే విధంగా గ్లోయింగ్ వచ్చే విధంగా అయితే ప్రిపేర్ చేయలేదండి. ఈసారి వీడియోలో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. మన వీడియోలోకి వెళ్ళేదానికంటే ముందు మనకి వీడియోకు ఒక లైక్ అయితే చేయండి, అలాగే ఒక మంచి కామెంట్ అయితే చేయండి. కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో ఎవరికైనా మీ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా బ్యూటిఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. కిందటిసారి వీడియోలో నన్ను చాలామంది క్వశ్చన్ అడిగారండి. ఇది కుంకుమ రాళ్ళ పౌడర్ అండి. ఆయుర్వేదం షాప్లో అవైలబుల్గా ఉంటుంది, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. కుంకుమ రాళ్ళు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. నేను రెండు వందల గ్రాముల పసుపునైతే తీసుకుంటున్నాను. ఇది పసుపు కొమ్ములు ఎండలో ఎండబెట్టి మిల్లు పట్టించి ప్రిపేర్ చేసుకున్న పసుపు అండి. ఈ పసుపుతో ప్రిపేర్ చేసుకోవడం వల్ల కుంకుమ మంచి రంగు వస్తుంది, మనకి స్కిన్కి కూడా ఫ్రెండ్లీగా ఉంటుంది, పూజకి మంగళప్రదంగా ఉంటుందండి. ఈ కుంకుమ రాళ్ళ పౌడరు న్యాచురల్ స్టోన్ అన్నమాట. కుంకుమ రాళ్ళ స్టోన్ ఇది. ఈ స్టోన్ న్యాచురల్గానే మనకు కలర్ వస్తుంది, స్కిన్కి చాలా ఫ్రెండ్లీ అండి. ఇది వచ్చేసి న్యాచురల్గా దొరికే పచ్చకర్పూరం. ఇది కూడా మనకి పూజా సామాన్ల స్టోర్లో అయితే అవైలబుల్గా దొరుకుతుంది.
జవ్వాది పౌడర్ అండి. జవ్వాది న్యాచురల్ ఇంగ్రీడియంట్, సువాసన భరితంగా ఉండి మనకి ఎంతో పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఇది పూజా స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది, లేకపోతే ఆయుర్వేదంకి సంబంధించిన షాప్లో కూడా మనకి అవైలబుల్గా దొరుకుతుంది. ఇది వచ్చేసి దేశీ వాలి ఆవు నాటు ఆవు నెయ్యి అండి. ఈ ఆవు నెయ్యి వేసుకోవడం వల్ల మన కుంకానికి మంచి షైనింగ్, గ్లోయింగ్ వస్తుంది, మన నుదుటిన పట్టి ఉంటుంది, పూజకి చాలా మంగళప్రదంగా కూడా ఉంటుందండి. ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో కుంకుమ ప్రిపేర్ చేసుకుందాం. నేను దేవుడికి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ అయితే సపరేట్గా పెట్టుకుంటాను, ఎందుకంటే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అందుకని చెప్పేసి నేను రెండు వందల గ్రాముల పసు పసుపును వేసుకుంటున్నాను. రెండు వందల గ్రాముల పసుపుకి నాకు కుంకుమ మెరూన్ కలర్లో కావాలి థిక్గా, అందుకని చెప్పేసి అర టీ స్పూన్ కుంకుమ రాళ్ళ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. మీకు కొంచెం థిక్ పింక్ కలర్లో కావాలి అనుకుంటే పావు టీ స్పూన్ కుంకుమ రాళ్ళ పౌడర్ని అయితే వేసుకోండి. ఇంకా లైట్ కలర్ కావాలంటే ఇంకా కొంచెం కొంచెం అలా తగ్గించుకుంటూ వస్తే మనకు కావాల్సిన కలర్లో అయితే కుంకుమ అయితే తయారవుతుందండి. అర టీ స్పూన్ కుంకుమ రాళ్ళ పౌడర్ వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత జవ్వాది అండి, మనం ఏదైనా టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు ఒక పాజిటివ్ స్మెల్ వస్తుంది చూసారా, ఆ స్మెల్ పీల్చగానే మనకి ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. అది జవ్వాది వలనే. ఈ జవ్వాది మన కుంకుమలో వేసుకోవడం వల్ల ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. అది మన నుదుటిన ఉన్నంతసేపు కూడాను ఎంత మంచి స్మెల్ వస్తుందో. అలాగే మనం ఏ చేత్తో పెట్టుకుంటామో ఆ చేయి కూడా మంచి సువాసనగా ఉంటుందండి, కడిగినా కూడా పోదు. జవ్వాది వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి కుంకుమ అయితే తయారైపోయిందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకు మాత్రం బ్యూటిఫుల్గా మెరూన్ కలర్లో అయితే కుంకుమ అయితే తయారైందండి. చాలా బాగుంది, నాకు అయితే చాలా నచ్చింది. నాకు కుంకుమ ఈ కలర్లో ఉంటే చాలా ఇష్టం అండి. అలా కుంకుమ తయారైన తర్వాత దానిలోకి మంచి గ్లోయింగ్ రావడానికి కుంకుమ, అలాగే కుంకుమ పెట్టగానే రాలిపోకుండా నుదుటిన అలాగే స్టిఫ్గా పట్టి ఉండడానికి నేను ఒక అర టీ స్పూన్ ఆవు నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసిన తర్వాత ఆ కుంకాన్ని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనికి మిక్సీ లిడ్ అయితే పెట్టేసి ఒక్క నిమిషం పాటు అయితే మిక్సీ పట్టేసుకోవాలండి.
మనకి కుంకుమ అయితే తయారైందండి. చూసారు కదా, ఎంతో న్యాచురల్గా కుంకుమ ఎంత సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకున్నామో. పూజకి మన నుదుటిని పెట్టుకోవడానికైనా కెమికల్ కుంకుమలు లేకుండా ఇలా ఈజీగా సింపుల్గా అయితే న్యాచురల్గా మన ఇంట్లోనే కుంకుమని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఇబ్బంది ఏమీ లేదు, ఎక్కువ కష్టపడాల్సిన పని అయితే అస్సలు లేకుండా కుంకాన్ని అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన చేత్తో ఇలా కుంకుమ తీస్తే ఆ కుంకుమ కిందకి పడకుండా అలా స్టిఫ్గా పట్టి ఉండాలండి. బరగ్గా ఒకవేళ ఉందనుకుంటే ఒకసారి మిక్సీ వేసుకోండి, లేదంటే పిండి చల్లిచ్చే జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలో వేసి ఒకసారి జల్లించుకుంటే మనకి మంచిగా అయితే కుంకుమ వచ్చేస్తుందండి. ఆ కుంకాన్ని స్టీల్ కంటైనర్ లేదా గ్లాస్ కంటైనర్లోనే స్టోర్ చేసుకోవాలండి. నాకు మా అత్తయ్య గారికి ఇద్దరికి కుంకుమ సరిపోతుంది. ఇలా సగం కుంకుమ వేసుకున్న తర్వాత దానిపైన పచ్చకర్పూరాన్ని మన చేతిలోకి తీసుకోవాలండి. తీసుకొని మన చేతి వేళ్ళతో ఇలా స్మాష్ చేస్తే చాలు, పౌడర్లా అయిపోతుంది. ఆ పౌడర్ని అయితే ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి ఒక లేయర్ లాగా. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కుంకుమ పురుగు పట్టకుండా ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుందండి, నిల్వ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇలా సింపుల్గా కుంకుమాన్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఒక మంచి కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి.